దేవుణ్ణి గెలిపించవలసిన బాధ్యత దేవుని పిల్లలుగా దేవుడు మనపై పెడితే, దేవుని అవమానపరిచే విధంగా లోకంలో ప్రవర్తిస్తూ ఉంటే, అలా ప్రవర్తిస్తున్న వారిని చూసి దేవుడు కృంగిపోతాడండి. దేవుడు ఏమడిగాడండి? నీ ధనాన్ని అడిగాడా? నీ బంగారాన్ని అడిగాడా? నీ పొలాన్ని అడిగాడా? అడగలేదే. నీ హృదయంలో చోటు అడిగాడు. ఆ చోటిస్తే నీ బ్రతుకు ఎంత బాగుంటుందో తెలుసా? ఎవరి హృదయంలో దేవుడు ఉండడో అటువంటి హృదయం దయ్యాల బంగ్లా, అంటే దయ్యాలకు ఆవాసంగా మారిపోయిందని లెక్క. దయ్యాలు కనుక హృదయంలో కూర్చుంటే అట్టి మనిషి స్థితి, బ్రతుకు మరి ఎలా ఉంటుందో తెలుసా? చెడ్డగా బ్రతుకుతాడు. చెడు కోరికలకు, చెడు వ్యసనాలకు బానిసగా మారతాడు. అటు భూమి మీద పక్కన వారికి మనశ్శాంతినుంచడు. అతను మానసికంగా కృంగిపోతాడు. చివరికి ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలుసా? తనకు తానే ఉరి వేసుకోనో, తనకు తానే పురుగుల మందు తాగో, తనకు తానే చచ్చిపోయో, లేదా రోగాలతో చచ్చిపోయి ఆరని మంటలు గల అగ్నిగుండానికి వెళ్తాడు. ఇదా? ఇందుకు కాదు కదా మనం పుట్టింది. ఆలోచించండి ప్రియమైన దేవుని వర్లారా.